మీకు రివార్డ్స్ వచ్చింది అంటూ మీ ఫోన్ కాల్కి మెసేజ్లు వస్తున్నాయా? ఈ లింక్పై క్లిక్ చేసి మీ రివార్డ్స్ అందుకోవాలి అంటూ ఊరిస్తున్నారా? అయితే పొరపాటును కూడా వారి మాయలో పడకండి. లేదంటే మీ ఖాతా గోవిందా. State Bank of India rewards పేరిట ఈ మధ్య వాట్సాప్ సందేశాలు చక్కర్లు కొడుతున్నాయి. కొందరికి సాధారణ మెసేజ్ల రూపంలోనూ మోసపూరిత లింకులు వస్తున్నాయి. వాటిపై క్లిక్ చేసి పలువురు నష్టపోయిన ఘటనలు వెలుగులోకి వచ్చాయి. ఈ నేపథ్యంలో ఎస్బీఐ తమ కస్టమర్లను అప్రమత్తం చేసింది. ఎస్బీఐ పేరిట వాట్సాప్లో రివార్డ్స్ లింక్ విస్తృతంగా ప్రచారమవుతోంది. తెలిసిన నెంబర్ల నుంచే వస్తుండటంతో దాన్ని చూసిన వారు నిజమని నమ్ముతున్నారు. ఫలితంగా సులభంగా మోసపోతున్నారు. మీ ఎస్బీఐ రివార్డ్స్ ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు యాక్టివేట్ అయింది. దీని గడువు ఈ రోజుతో ముగిసిపోతుంది. డబ్బులు పొందేందుకు ఎస్బీఐ రివార్డ్స్ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. తద్వారా మీ ఖాతాలో డబ్బులు జమ చేసుకోండి అంటూ మెసేజ్లు పంపుతున్నారు. ఎస్బీఐ యోనో పేరిట ఓ లింకును సైతం జత చేస్తున్నారు. తమ బ్యాంకు రివార్డ్ పాయింట్ల పేరుతో జరుగుతున్న సైబర్ నేరాలపై ఎస్బీఐ స్పందించింది. రివార్డ్ పాయింట్ల విషయంలో తాము ఎలాంటి లింకులు పంపబోమని స్పష్టం చేసింది. ఏ ఫైల్స్ డౌన్లోడ్ చేసుకోవాలని కోరబోమని తెలిపింది. ఇలా వాట్సాప్, ఎస్ఎంఎస్లో వచ్చే ఎలాంటి లింకులను క్లిక్ చేయవద్దని హెచ్చరించింది. సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించింది.